Hello everyone, welcome back to Nischala's Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో కొబ్బరితో ఒక డెలీషియస్ sweet recipe. ఇక్కడ మనం కొబ్బరి వాడుతున్నాం కదా, కొబ్బరిని ఇలా వెనకతల ఉండే పార్ట్ని పీల్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి మంచివే. ఈ కొబ్బరి స్వీట్ కోసం ఇక్కడ 1 కప్ పచ్చి కొబ్బరి ముక్కలు, 3/4 కప్ శనగపిండి, 3/4 కప్ బెల్లం పొడి, 2 యాలకులు, అరకప్ పాలు. ముందుగా కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మెదిగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసి కప్లో ఉంచుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత శనగపిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఎప్పటి వరకు కలపాలి అంటే శనగపిండి నెయ్యి బాగా కలిసి ఒక మంచి అరోమాటిక్ స్మెల్ వచ్చే వరకు కూడా దీన్ని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక స్వీట్ షాప్లో వచ్చేలాంటి ఒక మంచి స్మెల్ వస్తుంది చూడండి, ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ఇందాక మిక్సీ వేసి రెడీగా ఉంచుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దగ్గరుండి కలుపుకోవాలి. గ్రాడ్యువల్గా టెక్స్చర్ ఇలా మారుతుంది, అంటే ఒక పిండి ముద్దలాగా తయారవుతుంది. అది అక్కడ అలా తయారవుతూ ఉండగా ఇంకొక రౌండ్ ప్లేట్ కానీ ఇలాంటి మౌల్డ్ ఏదన్నా ఉంటే దాన్ని నెయ్యితో గ్రీజ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఏ స్టేజ్లో స్టవ్ ఆపాలి అంటే ఇలా కొంచెం పిండిని చేత్తో తీసుకుని మన చేతికి అంటుకోకుండా ఒక బాల్ చేయగలిగేంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇందాక పట్టుకున్నప్పుడు నా చేతికి కొంచెం పిండి అంటుకుంటుంది. సో మన పిండి ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకొంతసేపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే చేతికి ఎక్కడ అంటుకోకుండా బాల్ తయారైంది. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి ఆ బ్యాటర్ అంతటినీ కూడా మౌల్డ్లోకి, గ్రీస్ చేసి ఉంచుకున్న మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సెట్ చేసుకోవాలి. స్పాచులాతో మనం గ్రీస్ చేసుకున్న ఆ ప్లేట్ అంతటికి కూడా సెట్ అయ్యేలాగా ఇలా సెట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అంతే, మన టేస్టీ అండ్ హెల్దీ కొబ్బరి స్వీట్ రెడీ. కావాలంటే ఇలా మీ ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
చేయడానికి చాలా ఈజీగా తక్కువ టైంలో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching Nischalas Kitchen. Bye everyone.